హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే నేను కట్టి చేపలను చింతకాయ చూపిస్తున్నాను. అంటే జనరల్గా అందరూ చింతకాయ పులుసు వేస్తారు కదా, నేను అలా కాకుండా చింతకాయ బద్దల కింద, ఇదిగోండి చింతకాయలు రెండు బద్దల కింద కోసేయాలి. కోసేసి లోపల పప్పు అంతా తీసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మీకు ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు. ఇలా క్లీన్ చేసుకుని ప్రతి చింతకాయలు ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇదంతా కూడా పచ్చిదే వేసేస్తున్నానండి, ఇందులో ఆయిల్ వేసి వేపడం ఏం లేదు. తర్వాత దీనిలోకి బెండకాయలు కూడా వేస్తున్నాను. బెండకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను ప్రాసెస్ అంతానే. ఫస్ట్ మనం ఇదిగోండి, ఫస్ట్ ఉల్లిపాయ ముద్దనే పచ్చిమిర్చి వేసేస్తున్నాను చేప ముక్కల్లోనే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు, బెండకాయ, తర్వాత పసుపు 2 స్పూన్లు. నేను ఎక్కువ వేసుకుంటాను పసుపు. కారం కొంచెం వేసేస్తున్నానండి ఇలాగా. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, కొంచెం కారం తగ్గించే వేస్తున్నాను. తర్వాత ఆయిల్ కూడా ఇందులో కొంచెం వేసి కలిపేసుకోవాలి. సాల్ట్, పులుపు కదా కొంచెం ఎక్కువ పడుతుంది చింతకాయలోకి సాల్ట్. కొత్తిమీర కూడా కట్ చేసి కలిపేస్తున్నాను. అంతా కట్ చేసాను, ఇంకా కొంచెం ఉంచానండి ఇది కొత్తిమీర. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం మనం ఇలాగా. ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి పట్టించేసుకోవాలి. ఇదైతే మాత్రం చేపల పులుసు కన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మా వాళ్ళు చూస్తారు కదా, నాకు ఫోన్లు వచ్చేస్తాయి. చాలా బాగుంటుందండి కూర, ట్రై చేయండి. ఎక్కువ కోనసీమ సైడ్ అయితే చేస్తారు ఇది, మనకి ఇక్కడ తెలీదు ఇటు సైడ్ అదిని. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి, దీనికి కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. నేను దాకైతే పెద్దదే తీసుకున్నాను, ఎందుకంటే పేర్చాలి కదా, అందుకు. దీనికి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ దేనికైనా సరే ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, ఫస్ట్ ఈ చింతకాయల్ని ఇలా బద్దలు పేర్చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే కొంచెం పని ఎక్కువ, వండడం ఈజీగానే అయిపోద్ది సింపుల్గానే. ఈ చింతకాయలు చేసుకోవడం ఒక్కటే కొంచెం పని, కొంచెం కాదు ఎక్కువ పనేనండి ఇది. మొత్తం అన్నీ ఇలాగా పేర్చేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలాగా పేర్చేసుకున్నాను. అంటే సగం పేర్చాను, తర్వాత మళ్ళీని ఈ చేప ముక్కలు పెట్టేసిన తర్వాత పైన ఇవి పేర్చాలి మళ్ళీని. ఇదిగోండి, ఇదంతా ఇప్పుడు చేప ముక్కలు ఇలా పేర్చేసుకుందాం వరుసగానే. ఇవి కొన్ని చిన్న చేపలు ఉన్నాయి, కొన్ని పెద్ద చేపలు ఉన్నాయి. పెద్ద చేపలు అయితే కొంచెం ముక్కలు కట్ చేశాను. ఈ చిన్న చిన్న చేపలు అయితే ఇలాగా ఉంచేసానండి. ఇవి ఇలాగా మనం అన్నీ కూడా ఇలా మొత్తం ఆయిల్ పోసి దీన్ని ఏమి ఉల్లిపాయలు ఏది వేపక్కర్లేదు, అన్నీ ఇలా పేర్చేసుకోవాలి. నేను కూడా కలిపేశాను కదా, అన్నీ కలిపేసిన మసాలాని ఇలా పెట్టేసుకున్నాను. చేప పులుసు కూడా మనం చేప ఉల్లిపాయ ముద్ద వేపకుండా పెట్టేసుకుంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయ వేపిన దానికన్నా కూడా ఇలా పెట్టేసుకుంటే అయితే మంచి టేస్ట్ ఉంటుంది. చింతకాయ పులుసు పోసుకుని కంటేని ఇలా బద్దలు పేర్చుకుని పెట్టుకున్న కూర అయితే ఇంకా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇదిగో చూపిస్తున్నా కదా, ఈ మసాలా ముద్ద ఉంది కదా, దీన్ని అంతా ఇలా పైన పెట్టేద్దాం. పెట్టేసాం కదా. ఇప్పుడు చింతకాయలు మళ్ళీ ఇలా ఇందాక పెట్టాం కదా, ఇప్పుడు ఇలాగ బోర్లించి పెట్టేసేయాలి మొత్తం. ఎందుకంటే ఈ పులుపు ఇలా దిగిపోద్ది. ఇవన్నీ పేర్చుకోవాలి కాబట్టి ఇరుకు దాంట్లో కాకుండా కొంచెం వెడల్పు గిన్నెలోని, చిన్న గిన్నెలో కాకుండా వెడల్పు దాంట్లోని వండుకోవాలి ఇది. మొత్తం ఇవన్నీ కూడా ఇలా పేర్చేసుకోవాలి. అయిపోయినాయి మొత్తం అన్నీ పేర్చడం అయిపోయింది. ఇవన్నీ పేర్చేసి కొంచెం వాటర్ పోసేయాలి ఇందులోని. దీనికి వాటర్ పులుసులా కాదు కదండి, కూరలాగే ఉంటుంది. ఎక్కువ పొయ్యక్కర్లేదు నీళ్ళు, కొంచెం అలా అలా అంతా కలిసిలాగా పోసుకుంటే చాలు. ఈ మాత్రం నీళ్ళు అంతే సరిపోతాయి నీళ్ళు. స్టవ్ మీద పెట్టేద్దాం. పెట్టేసానండి, దీని మీద మూత పెట్టేద్దాం. ఇప్పుడు చేస్తున్నాను.
ఎందుకంటే కూర ఉడుకుతుంది కదా, దీన్ని మనం గరిటె పెట్టి కలపకూడదు, జస్ట్ ఇలాగా గిన్నెనే కదుపుకోవాలి. చూసారు కదా, కొంచెం ఉడకాలి. వాటర్ వచ్చేసింది చూసారు కదా, వాటర్ కొంచెం కదా పోసాం. ఇలా మొత్తం ఇలా ఉడికిపోద్ది. ఇంకా కొంచెం ఉడకాలి. మనం కావాల్సిన ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని అవసరం అయితే వేసుకుందాం, లేకపోతే అక్కర్లేదు. ఉడుకుతుంది. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి మసాలా ఏం వేయలేదండి. నేను అసలు చేప పులుసు కూడా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద అంతే వేస్తాను. ఏ విధమైన మసాలాలు వేయను. మనకి మసాలాలు అనేవి టేస్ట్ అయితే రాదు, మనం వండే విధానంలోనే వస్తుంది. మసాలాల వలన కూర టేస్ట్ కూడా పాడైపోద్ది. అన్ని రకాలు వేసేయకూడదు. నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదా, దగ్గరికి వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు ఆగితే దించేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఉల్లిపాయ ముద్ద వేపకుండా చేపల పులుసు కానీ ఇలా కానీ పెట్టి చూడండి, బాగుంటుంది. మనకు కొన్ని కాయగూరల్లో కూడా ఉల్లిపాయ వేపక్కర్లేదండి. చూసారు కదా, మొత్తం అంతా అయిపోయింది. ఇలాగా దించేసుకోవచ్చును. ఎందుకంటే కాస్త చల్లారేటప్పటికి బిగుసుకుంటుంది. ఇప్పుడు అప్పుడే కదిపేసామనుకోండి ముక్క విడిపోద్ది. మీకు కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తాను. ఇది అయితే స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, స్టవ్ కట్టేసాను. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, వాటర్ ఇంకిపోతుంది. ఇది ముక్కలు జాగ్రత్తగా తీస్తున్నాను. చల్లారితే కొంచెం బిగుసుకుంటుంది కదా. ఇలాగా మనం ఈ చింతకాయ కూడా కలుపుకునేటప్పుడు అన్నంలోని గుజ్జు తీసేస్తే వచ్చేస్తుంది మీకు. ఇలాగా వేడిగా ఉంది పట్టుకోవడానికి. ఇదిగోండి, పెచ్చిలా వచ్చేస్తుంది జాగ్రత్తగానే. ఏం తుక్కులాగా అవ్వదు, పెచ్చి పెచ్చిలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ముక్కలన్నీ అడుగులు ఉన్నాయి కదా. చక్కగా ఉడికిపోయింది. ఎందుకంటే వేడి మీద తీసామంటే విరిగిపోతాయని భయం. అదిగోండి, అలాగా ముక్కలు ఎక్కడ విరిగిపోలేదు, చక్కగా ఉడికిపోయినాయి. అదిగోండి, అలా మీకు చూపించడానికి అని తీసాను. కొత్తిమీర ఇంకా వేయలేదు, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను పైన. ఇదిగోండి, కొత్తిమీర చల్లేసాను. Thank you for watching.